గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, అందరికీ కూడా బాగా ఉపయోగపడేటువంటి వీడియో. సాధారణంగా ఏంటంటే మనందరికీ తెలిసి మనం ఏదైనా పని ప్రారంభించాలి అంటే చవితి రోజున వెళ్ళకూడదు, షష్ఠి రోజున వెళ్ళకూడదు, నవమి అష్టమి వెళ్ళకూడదు, అలాగే చతుర్దశి త్రయోదశి నాడు వెళ్ళకూడదు అని కొన్ని నియమాలు ఉంటాయి. అలా ప్రతి ఒక్క నక్షత్రానికి కూడా ఒక వారం ఉంటుంది, దాన్ని ఘాతవారము అంటారు. ఆ వారం నాడు ఆ పనులు చేయకూడదు. కాబట్టి ఏ నక్షత్రం వారికి ఏ ఘాతవారము, ఏ అదృష్ట నక్షత్రము, ప్రతి నక్షత్రానికి కూడా ఒక గాయత్రి ఉంటుంది. ఆ గాయత్రి అంటే ఇప్పుడు ఉదాహరణకు జ్యేష్ఠ నక్షత్రం ఉంటే ఓం జ్యేష్ఠ నక్షత్రాయ విద్మహే మహాజ్యేష్ఠాయ ధీమహి తన్నో జ్యేష్ఠ ప్రచోదయాత్, ఉదాహరణకు చెప్పాము మీకు ఇది. ఇలా ప్రతి ఒక్క నక్షత్రానికి ఉంటుంది. మీ కష్టకాలంలో ఏ పూజలో అవసరం లేదు, ఆ గాయత్రి చదువుకుంటే సరిపోతుంది. ఏదైనా పనులు ప్రారంభించినప్పుడు పంచమి నాడు ప్రారంభించాలి, సప్తమి నాడు ప్రారంభించాలి, దశమి ఏకాదశి నాడు ప్రారంభించాలి, ద్వాదశి నాడైతే మధ్యాహ్నం అపరాహ్న సమయం తర్వాతకి ప్రారంభించాలి, లేదా బ్రాహ్మీ ముహూర్తంలోనే ముందుగా ప్రారంభించవచ్చు. అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి చతుర్దశి అంతగా మంచిది కాదు. అమావాస్య పౌర్ణమి తర్వాతకు వచ్చేటువంటి పాడ్యమి విధియా తదియా కూడా మంచిది కాదు. కాబట్టి ఈ పరమైనటువంటి క్యాల్కులేషన్స్ అన్ని కూడా వేసుకొని వీలైనంత వరకు కూడా మనము ఒక తిథిని వారాన్ని ప్రమేయంగా తీసుకొని మనము ఆ యొక్క పనిని ప్రారంభించాలి. కాబట్టి ఇప్పుడు మనకి ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం అదృష్ట సంఖ్య ఏమిటి, వాళ్ళు ఏ మంత్రం చదువుకోవాలి, అలాగే వారి వారికి సంబంధించినటువంటి యొక్క ఘాతవారం ఏమిటి, ఆ ఘాతవారం నాడు ఏం పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి వీరికి ఉన్నటువంటి ఘాతవారం ఏమిటి, ఈ ఘాతవారం నాడు ఏ పనులు చేసుకోవచ్చు, ఏ పనులు చేసుకోకూడదు, అలాగే వీరి యొక్క అదృష్ట సంఖ్య ఏమిటి, అలాగే వీరి ఘాత నక్షత్రం, ఆ నక్షత్రం వాళ్ళతో ఏం పనులు చేయొచ్చు, ఏం పనులు చేయొద్దు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి బుధవారం వీరి ఘాతవారం. బుధవారం నాడు మీరు రెగ్యులర్ గా చేయించేటువంటి కటింగ్స్ చేయించకూడదు, గడ్డం తీయించకూడదు, భూమి తవ్వడము, శంకుస్థాపనలు చేయడం ఇలా చేస్తే మీకు కలిసి రాదు. భూమి తవ్వడం, శంకుస్థాపనలు చేయకూడదు. అలాగే వీటితో పాటుగా మీకు వీలైతే గృహప్రవేశాలు కూడా చేయకూడదు. అలాగే దూర ప్రాంతాలు ప్రయాణం చేయకూడదు. నూతనంగా ప్రారంభించే ఏ పని కూడా శ్రేయ శ్రేయస్సుగా ఉండదు. అలాగే వివాహం చేసుకోవడం కానీ, మొట్టమొదటిసారి జుట్టు తీయించడం కానీ, చెవులు కుట్టించడం కానీ ఇవన్నీ కూడా ఈ యొక్క జాతకర్మల కిందకి వస్తుంది. అవి మాత్రం చేయవచ్చు. అంటే ఈ యొక్క పిల్లవాడికి లేదా అమ్మాయికి రెగ్యులర్ గా చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో పెద్ద మనిషి అయినప్పుడు కానీ, శ్రీమంతం కానీ, వీటికి ఏ తప్పు లేదు. అలా కాకుండా నూతనంగా ఏదన్నా కొత్తగా ఏదన్నా పని ప్రారంభిస్తే మనది కానిది మనం కొత్తగా అబాండ్ చేసుకునేటట్టయితే ఇది ఈ వారం అనేటువంటిది మెయింటైన్ చేయడం మంచిది. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి అనురాధ నక్షత్ర జాతకులతో గనక మీరు గనక కలిసి ఏదైనా పని చేస్తే అంత శ్రేయస్సుగా ఉండదు. అలాగే షష్ఠి తిథి కూడా వీరికి అంత శ్రేష్టం కాదు. అలాగే వీరికి వచ్చేటువంటి నక్షత్రములు ఏమేమిటి అని అంటే పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రములు. వాస్తవంగా ఏమిటంటే పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్ర జాతకులు వీరు ఎలాంటి మంత్రం చదవాలి, ఎలాంటి ఆ యొక్క మంత్రం చదవడం వలన ఎన్నిసార్లు చదివితే ఎటువంటి ప్రయోగం ఉంటుంది, ఎటువంటి ప్రయోజనం ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రానికి అదృష్టవారం గురువారం. వీరి యొక్క అదృష్ట సంఖ్య ఒకటి రెండు మూడు. ఈ యొక్క ఒకటి రెండు మూడు సంఖ్య వీరికి అదృష్ట సంఖ్య. వీరు చదవలసిన మంత్రం ఏమిటంటే ఓం ప్రజావరుద్ధై చ విద్మహే అదితి పుత్రాయ ధీమహి తన్నో పునర్వసు ప్రచోదయాత్ అన్న మంత్రం వీరికి చాలా మంచి శ్రేష్టమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. కష్టకాలంలో నూట ఎనిమిది సార్లు చదివితే మంచిది. పుష్యమి నక్షత్ర జాతకులకి అదృష్ట వారం వచ్చేసి శనివారము. వీరి యొక్క అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు ఆరు ఎనిమిది. వీరి యొక్క చదవలసినటువంటి మంత్రం ఏమిటి అనంటే ఓం బ్రహ్మవర్చసాయ విద్మహే మహాధీశాయ ధీమహి తన్నో పుష్యమి ప్రచోదయాత్ అన్న మంత్రం వీరికి విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఆశ్లేష నక్షత్ర జాతకులకి అదృష్ట వారం వచ్చేసి బుధవారము. వీరి అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి మరియు ఐదు. వీరు చదవలసినటువంటి మంత్రం ఏమిటంటే ఓం సర్పరాజాయ విద్మహే మహారోచకాయ ధీమహి తన్నో ఆశ్లేష ప్రచోదయాత్ అన్న మంత్రము వీరికి మంచి సత్ఫలితాలను ఇస్తుంది. మంత్రం చదువుకోవడం వల్ల కష్టకాలంలో పెద్ద పెద్ద పూజలు శాంతులు చేయించుకోలేని వారు ఈ పరమైనటువంటి ఏవైనా సరే మంత్రం చదువుకోవడం వల్ల విశేష సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే వీరందరూ కూడా ఎవరైతే జాతకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే జాతకం కోసం ఫోన్ చేయండి. కేవలం మీ పేరుతో జాతకం నేనే కాదు ఎవరు చెప్తానన్నా డబ్బులు తీసుకుంటానన్నా నమ్మొద్దు. అనవసరమైనటువంటి డబ్బు ఖర్చు పెట్టుకోవద్దు. అనవసరంగా అక్కడి నుంచి ఆ జలం తీసుకొస్తాం, ఇక్కడి నుంచి ఈ మట్టి తీసుకొస్తాం, లక్షల లక్షలు దండుకుంటామన్న వారిని కూడా నమ్మకండి. జాతకానికి అయ్యేటువంటి ఖర్చు రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి జాతకంతో పాటుగా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టిన వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇస్తున్నాను. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అందరూ కూడా పాపగ్రహ సంచారం వల్ల, పాపగ్రహాలు దశాంతర్దశల్లో ఉండడం వల్ల ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా మంది రాహుగ్రహం వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే రాహుగ్రహం గనక లగ్నంలో ఉన్న, పంచమంలో ఉన్న, నవమ స్థానంలో ఉన్న ఏదైనా ప్రయోగం చేయడం వలన ఫలిస్తుంది. ఏదైనా ప్రయోగం అంటే మీరు మనకు సాధారణంగా ఏంటంటే నాలుగు బాటల మధ్యలో, మూడు బాటల మధ్యలో చౌరస్తా అని అంటారు, కూడలి అని అంటారు. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, అక్కడ నిమ్మకాయలు, గుడ్లు ఇలాంటివన్నీ పడేసి ఉంటాయి. మనం దూరంగా చూడలేము, దగ్గర దాకా వచ్చిన తర్వాత మన బండి దాన్ని దాటుకుని వెళ్ళిపోతుంది. దాన్ని మించి దాటడం వలన ఎవరికైనా లగ్నంలో కానీ పంచమంలో నవమంలో రాహు ఉన్నా, వారికి రాహు దశ నడుస్తున్నా, ఒకవేళ ఆడపిల్లలైతే వాళ్ళు కనుక డేట్లో ఉన్నా, ఏదైనా సరే వాళ్ళు విడిచిపెట్టినటువంటి ఆ గాలి వీరికి సోకుతుంది. ఏదైనా దుష్టత్వం వీరికి ఆపాదించబడుతుంది. నిద్ర పట్టదు, ఉలిక్కిపడి లేవడం, సూసైడ్ చేసుకోవాలన్న టెండెన్సీలు రావడం, ఇలాంటివన్నీ విపరీతంగా జరుగుతూ ఉంటాయి. ఎవరికైతే ఇలాంటి భావనలు ఉన్నాయి, నాకు నిద్ర పట్టట్లేదు, సూసైడ్ లాంటివి థాట్స్ వస్తున్నాయి, ప్రతిదానికి భయం వేస్తుంది, ఇలాంటివన్నీ ఈ పాపగ్రహ సంచారం వలన వీరి జాతకంలో వచ్చేటువంటి ఇబ్బందులు. మరి ఏం చేయాలంటే ఎవరైతే ఈ బాధతో ఉన్నారో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఒక కోడిగుడ్డు వాళ్ళ తల్లిగారు కళ్ళ కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని, ఒకవేళ తల్లి లేకుంటే భార్య అయినా భర్త కోసం చేయొచ్చు. ఒకవేళ తల్లి కోసం పిల్లలు చేయాలి అని అంటే కనుక ఆడపిల్లలు వివాహం కాకుంటే చేయొచ్చు. అయితే ఈ కంటికి కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఆ కాటుకను తీసి రెండు కళ్ళు, ముక్కు, నోరు, ఐబ్రోస్, బొట్టు గీసి కుడి చేత్తోని మూడు సార్లు, ఎడమ చేత్తోని ఒకసారి తిప్పి ఒక కవర్లో పెట్టి ఎవరికన్నా ఒకళ్ళకి మగవాళ్ళకి ఇచ్చి కూడలిలో పడేసి అది పగిలిపోవాలన్నమాట. అట్లా విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా రమ్మని చెప్పండి. ఇలా చేయడం వల్ల, కూడలంటే చౌరస్తా, మూడు బాటలు నాలుగు బాటల మధ్యలో వేసి రండి. ఎందుకు మూడు బాటల మధ్యలో వేస్తారంటే నాలుగు విభాగాలుగా వెళ్ళేటువంటి చోట నాలుగు రకాల మనుషులు, నాలుగు రకాల అంటు ముట్టు మైల ఏదో ఒకటి నాలుగు బాటల మధ్యలో నుంచి ఎవరో ఒకరు వెళ్ళుంటారు. దాని యొక్క వక్రత్వము ఆ యొక్క ప్రదేశానికి వస్తుంది కాబట్టి అది చేయడం వల్ల అది ఫలిస్తుంది అని అంటారు. కాబట్టి మీరు అలా వేసేస్తే పోతుంది. దీని తర్వాతకి ఏదైనా ఒక అమావాస్య నాడు కానీ, లేకుంటే ఒక మంగళవారం నాడు కానీ, ఎవరికైతే తల్లిదండ్రి లేని ఒక ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా, మీ ఇంట్లో మీ తాతనో బాబాయిలో పెదనాన్నో వాళ్ళతో గుమ్మడికాయ కోయించి లోపలున్న దొబ్బంతా తీసి దాని లోపల నువ్వుల నూనె ఆముదం కలిపి ఒక ఆకులో ఉప్పు వేసి ఇంటి ఆవల అంటే కాంపౌండ్ లోపల మీ యొక్క ఇంటి బయట ఆ ఉప్పు పోసిన దాంట్లో గుమ్మడికాయని పెట్టి పెద్ద పెద్ద అఖండ ఒత్తి వేసి వెలిగించి దీపం పెట్టాలి. ఇలా చేయడం వలన ఈ యొక్క జాతక సంభావిత దోషములు కూడా పోతాయి. చాలా మంది ఇలాంటివి సాధారణంగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరికైతే మీ పేరు, date of birth, time, place ఉంటుందో వాళ్ళు మాత్రం జాతకం చెప్పించుకోండి. Date of birth, time, place ఉన్నటువంటి వాళ్ళు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి తీసుకోవడం జరుగుతుంది. అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి ఈ యొక్క ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే, అంటే జాతకం కోసం. ఇక అందరూ కూడా బాగుండాలి, అందరూ నేను ఉండాలని నా ఉద్దేశం ఎప్పుడు కూడా. మా ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి, ఇబ్బందుల్లో ఉన్న వారికి. ఇప్పటి వరకు మా ఛానల్ని లైక్ చేయకుంటే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియో గురించి చాలా మంది ఫోన్లు చేసి, అంటే మన ఛానల్ కాకుండా వేరే ఛానల్ వాళ్ళు ఫోన్లు చేసి, నీ పేరేంటి, ఇది నీ ఛానలా, నీకు అసలు అంత ఉందా, నువ్వు పెట్టిన తమ్నేల్ ఏంటి? అమ్మ తమ్నేల్స్లో కూడా మేము చాలా వరకు మీ దాకా వీడియో రావడానికి, మీ దృష్టి పడడానికి మాత్రం కొన్ని కొన్ని సార్లు ఛానల్ వాళ్ళు తమ్నేల్స్ పెడుతున్నారు. అది పూర్తిగా మా వల్ల జరిగినటువంటిది కాదు, ఛానల్ వాళ్ళు యాజమాన్యం వాళ్ళు చేసేటువంటిది. అది కూడా బాధించకుండా ఉండేట్టుగానే ఉండాలి అని ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా కోరుతూనే ఉన్నాం. కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.